చూసారా శ్రీకాకుళం వైపు ఎంత డిమాండ్ ఉందో? బస్సులు ఎన్ని, ప్రతి నిమిషానికి ఒక్కొక్క బస్సు శ్రీకాకుళం సైడ్ వెళ్తున్నాయి. అయినా సరే ఇంకా శ్రీకాకుళం వైపు ఎంత డిమాండ్ ఉందంటే వచ్చిన బస్సు వచ్చినట్టే నిండు వస్తున్నాయి. అలాగే మళ్ళీ సీట్ లేకపోయినా సర్దుకుని ఎలాగో ఒకలాగా పిల్లా పాపలతో లగేజీలతో శ్రీకాకుళం అయినా, విజయనగరం అయినా, పార్వతీపురం అయినా, బొబ్బిలి, రాజాం అన్ని వైపులకి జనాలు వెళ్తున్నారు. చూడండి ఇంకా సిట్టింగ్లో ఎంతమంది ఉన్నారో. విశాఖపట్నం మద్దిలపాలెం కాంప్లెక్స్ ఇది. ఇప్పుడు ఇంకా 12వ తారీఖు మధ్యాహ్నానికి ఇంకా జనం ఇంకా ఊర్లు వెళ్తూ ఉన్నారు అంటే పరిస్థితి ఇంకా అర్థం చేసుకోండి. మధ్యాహ్నం నుంచి ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఇలాగుంది పరిస్థితి ఇప్పుడు. ఇంకా చాలామంది ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్లో అట్లా కూడా వెళ్ళే వాళ్ళు ఉన్నారండి. ఇంకా ఇటుపక్క మన మద్దిలపాలెం స్టేషన్ చూస్తున్నాము, మద్దిలపాలెం బస్ కాంప్లెక్స్. సో ఇక్కడ నుంచి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ మూడు జిల్లాల వైపు వెళ్ళే జనాలందరూ ఈ డిపో నుంచి వెళ్తుంటారు. సో ఇంకా చాలామంది ఇంకా తమకు రావాల్సిన బస్సులు ఇంకా వెయిట్ చేస్తూనే ఉన్నారు. అవి వచ్చినప్పుడు వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ సొంతూళ్ళకి ప్రయాణం అవడానికి సంసిద్ధంగా ఉన్నారు. సో ఇలాంటి విశేషాలు సంక్రాంతి సందర్భంగా ఎన్ని బాధలకైనా ఓర్చుకుని మనం వెళ్తాం. ఎందుకంటే మన వాళ్ళని వాళ్ళు మనం కలిసే రోజు ఇది. పెద్దలు అందరూ మన సొంతూళ్ళలో ఉంటారు. పిల్లలు ఉద్యోగాలు, వ్యాపారాల నిమిత్తం ఏదేదో ఊర్లో హైదరాబాద్, చెన్నై, బెంగళూరు ఇంకా పెద్ద పెద్ద సిటీల్లో కానీ సెటిల్ అయి ఉన్నారు. సో ఈ పిల్లలందరూ సొంతూళ్ళకి చేరుకుంటారు ఈ సంక్రాంతి పెద్ద పండుగ రోజు. సో ఎంత కష్టమైనా, ఎంత దూరాభారమైనా సరే, ఇంత కూర్చోవడానికి సీట్ లేకపోయినా నిలబడైనా సరే ప్రయాణాలు చేస్తుంటారంటే సంక్రాంతి అంత విశిష్టమైంది. ఇప్పుడు మళ్ళీ సిటీ బస్ కూడా శ్రీకాకుళం వైపు వెళ్తుంది. చూడండి, ఎక్కడైనా ఖాళీ ఉంది లేదు, అయినా సరే ఇంకా వెళ్తూనే ఉన్నారు. సో ఇది ప్రస్తుతం పరిస్థితి విశాఖపట్నం మద్దిలపాలెం బస్ కాంప్లెక్స్.